మస్తాన్ రావు గారు తమ యొక్క సొంత నిధుల్ని వెచ్చించి అనేక అనేక సేవా కార్యక్రమాలు, అంటే విద్యార్థులని ప్రోత్సహించడం, తర్వాత నిత్యాన్నదాన పథకం, ఉపాహార పథకం, దుప్పట్ల పంపిణీ, తర్వాత ఎవరైనా యథార్థులుంటే వారికి ఆర్థికంగా ఇతోధికంగా ఆదుకోవడం ఇత్యాది కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తున్నటువంటి మహనీయులు శ్రీ ఓరా మస్తాన్ రావు గారు.
సార్ సార్ సార్
అటువంటి ఓరా మస్తాన్ రావు గారు ఈ రోజుని మన చీరాల ప్రాంత ప్రాతిపదికగా ఆయన మొన్న ఒక మాట అన్నారు, చాలా అద్భుతంగా, అది అద్భుతమైన మాట అండి, వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఆ, ఆ, కూర్చోండి.
రాధాకృష్ణ, మన చీరాల మండల ప్రాతిపదిక మీద ఫస్ట్ సెకండ్ వచ్చినటువంటి విద్యార్థుల్ని నేను కొంత నగదు బహుమతితో నేను సత్కరించాలనుకుంటున్నానయ్యా, నువ్వు కొంచెం దాన్ని మానిటర్ చేయనేసరికి చాలా నేను ఆనందం కలిగింది నాకు. ఒక్కసారి మీ యొక్క కరతాళధ్వనులతో ఈ మహనీయుడిని అభినందించవలసిందిగా కోరుతున్నాం. ఈ ఈ ప్రాతిపదికన మేము కోరిన వెంటనే మన చీరాల ప్రాంతంలో మన బాలికోన్నత పాఠశాల ఈపురుపాలెం జెడ్పిహెచ్ఎస్ బాలికోన్నత పాఠశాలకు చెందినటువంటి విద్యార్థినికి ఫస్ట్ ప్రైజు, అమ్మాయికి ఐదు వందల తొంభై తొంభై రెండు మార్కులు వచ్చాయి. అది చాలా గొప్ప విషయం. అది మన అంటే రోజు మన కళ్ళ ముందే తిరుగుతూ మన కళ్ళ ముందే స్కూల్ బ్యాగ్ పట్టుకుని చదువుకుని చాలా కష్టపడి చదివినటువంటి ఆ అమ్మాయికి, ఆ చిరంజీవికి అంత గొప్ప స్థాయిని అందుకోవడం చాలా గొప్ప విషయం. అలాగే ద్వితీయ బహుమతి పి శశాంక్, జిల్లా పరిషత్ బాలిక బాలుర ఉన్నత బాయ్స్ హై స్కూల్ ఈపురుపాలెం అబ్బాయికి ఏంటంటే ఈ అమ్మాయి కన్నా ఒక మార్కు తక్కువ వచ్చింది, అందుకోసం అతను ద్వితీయ బహుమతి అనమాట. చాలా గొప్ప విషయం అండి. ముఖ్యంగా ఏంటంటే మా ఆహ్వానాన్ని మన్నించి ఆ రెండు స్కూల్స్ నుంచి కూడా హెచ్ఎంలు గారు వచ్చారు. వారిద్దరిని కూడా దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఇక్కడ ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు మన ఓట్ల హిమబిందు, పి శశాంక్ వారి తల్లిదండ్రులు వారిని కూడా వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మేడం గారు పిల్లలు రాలేదా? పిల్లలు పిల్లలు వచ్చారా?
ఏమండి కోరుతున్నాం. ఇప్పుడు ముందర ప్రథమ బహుమతి పొందినటువంటి ఓట్ల హిమబిందు, ఒక్కసారి ఈ చిన్నారికి మీ యొక్క కరతాళ ధ్వనులతో మీరు అభినందించవలసిందిగా కోరుతున్నాం. తల్లి ఇక్కడ కూర్చోమ్మా, నువ్వు నిన్ను చూసి మీ అందరూ కూడా గౌరవ మేము గర్వపడుతున్నాం. భవిష్యత్తులో నువ్వు ఒక ఏ ఐఏఎస్ I ఇందాక మన వీరభద్రాచార్య గారు చెప్పారు, కలెక్టర్ అయ్యి వచ్చింది ఆ అమ్మాయి, అక్కడెక్కడో అట్లు తిని హోటల్లో అట్లు తిన్న తర్వాత కలెక్టర్ అయ్యి వచ్చింది అన్నారు. అలాగే నువ్వు పది సంవత్సరాల తర్వాత మన చీరాల ప్రాంతానికి ఒక ఐఏఎస్ చదివినటువంటి కలెక్టర్గా రావాలని మేము కోరుకుంటున్నాం. ఈ విషయం ఏంటంటే మా ఊర మస్తాన్ రావు గారి చాలా వాక్శుద్ధి ఉన్న మనిషి. ఆయన ఎది చేసినా చాలా నిండు మనసుతో చేస్తాడు ఆయన.
Sir
నీకు దీంట్లో కూడా చెప్పనా, ప్రతి స్కూల్లోనూ కూడా ఆయన అట్లు పంచుతూ ఉంటారు.
sir Mastan Rao sir
ఆయన టెన్త్ క్లాస్కి ముందర టెన్త్ ఆయన అట్లా పెట్టుకుని నువ్వు రాసావంటే నీకు ఐదు వందల యాభై ప్లస్ మార్కులు వచ్చేసారంటే లెక్క, అది లెక్క అనమాట.
సార్
ఓకే, నువ్వు ప్లీజ్ డౌన్. ఇప్పుడు మన హెచ్ఎం గారు, హెచ్ఎం హనోరా మేడం గారు, అలాగే ఆ రెండో school boys high school H H M గారు అక్కడ కూడా రా ఇప్పుడు మన ఏకాంబరేశ్వర బాబు గారు, తర్వాత ఉమామహేశ్వరరావు గారు, మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
మీకు ఉంచాలా?
మాస్టర్ గారు మీరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం సార్. రండి సార్ ప్లీజ్.
ఆ కుర్చీ పక్కకు లాగండి సార్, లేకపోతే
మీరు వచ్చి మీరందరూ కూడా ఏంటంటే ఇటువంటి స్థాయి నుంచి చాలా అత్యంత విద్యాధికునిగా అత్యంత విజయవంతమైన జీవితాన్ని గడిపినటువంటి మహనీయులు. మీరందరూ కూడా ఈ చిన్న మీ యొక్క ఆ ఆశీస్సులు ఈ చిన్నారికి లభించాలని నేను కోరుకుంటూ, బాబు గారు మీరు ముందర ఉండాలి సార్, ఇక్కడ రండి ప్లీజ్, ఇక్కడ రండి, మీరు ఇక్కడ రండి. ఇప్పుడు ఊర మస్తాన్ రావు గారు ఏమంటే ఆ పైన ఆ గంధం అన్ని కూడా పూయాలా సార్? ఆ ప్లేట్ అని చూడు సార్ దయచేసి, ఆ ప్లేట్ కొంచెం తీయండి సార్. అది అక్కడ ఆ అమ్మాయికి బొట్టు పెట్టి ఆ పన్నీరు జల్లి గంధం పూసి తర్వాత మన ఊర మస్తాన్ రావు గారు దృశ్యాలతో సత్కరించి క్యాష్ ప్రైజు, తర్వాత ఈ సర్టిఫికెట్, ఆ మెమెంటో అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు రేపొద్దున నువ్వు ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత ఏ ఐఏఎస్ చదివిన తర్వాత అమ్మా నువ్వు ఈ రోజున ఐఏఎస్ చదవడానికి కారణం ఏంటి, నీకు ఎవరు ప్రేరణ అంటే నువ్వేమని చెప్పాలో తెలుసా? మా హెచ్ఎం గారు హనూరా గారి యొక్క సన్నిధిలో వారి యొక్క సమక్షంలో ఊర మస్తాన్ రావు గారు అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక నలభై సంవత్సరాల క్రితం నీలాగే మార్కులు తెచ్చుకునేటువంటి వీళ్ళందరూ కూడా బిగ్ షాట్స్ అనమాట. ఆయన సివిల్ డిపార్ట్మెంట్ లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, ఆయన ఎవరు కోడూరు ఏకాంబరేశ్వర బాబు గారు అన్న ఆయన. ఆయన రండి సార్, పన్నీరు జల్లి అమ్మాయికి కోడూరు ఏకాంబరేశ్వర బాబు గారు అమ్మాయిని దుశ్శాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం సార్. శాలువా ఇవ్వండి సార్ బాబు గారికి. అలాగే ఉమామహేశ్వరరావు గారు,
శాలువ వేస్తూ ఇటు కూడా ఒకసారి చూడండి సార్.
అమ్మ రండి, ముందు రండి మేడం. వాళ్ళ తల్లిదండ్రులు అమ్మా ఈ మీ మీ పేరెంట్స్ ఎక్కడ ఉన్నారు? ఉన్నారా? ఓకే,
సార్ శాలువా వేస్తూ ఒకసారి ఓరా మస్తాన్ రావు సార్ కూడా శాలువా సార్ ఇటు చూడండి ఒకసారి సార్. షీల్డ్ ఇస్తూ ఒకసారి ఇటు చూడండి సార్.
మీరు ఒకసారి పట్టుకోండి. అలాగే ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు పట్టుకోండి చెప్తాను. షీల్డ్ ఇవ్వండి, ఒక ఫోటో తీయండి సార్. మీరు ఇటు రండి సార్, ఇటు వచ్చి అమ్మాయికి క్యాష్ ప్రైజ్ ఇవ్వండి.
సార్ మీరు కూడా ఉండండి. ఒక ఒక నిమిషం, ఒక నిమిషం.
అనౌన్స్ చేస్తున్నాను, చిరంజీవి ఓట్ల హిమబంధు మన చీరాల ప్రాంతంలో, చీరాల మండలంలో first person, first prize అనమాట ఈవిడిది.
Okay, one minute
మన చీరాల topper ఆవిడ.
sir. Head master head mistress ఎవరు? మీరా? కొద్దిగా ఓకే
అలాగే ఈ సర్టిఫికేట్ కూడా అందజేయవలసిందిగా కోరుతున్నాం సార్.
ఓకే.
ఎవరి చేత ఇప్పిస్తారు? హెడ్ మాస్టర్ చేత లేదా? రండి ఇప్పించండి సార్. అమ్మాయికి సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మాయి, వీళ్ళందరూ కూడా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కేడర్లో రిటైర్ అయిన వాళ్ళు వీళ్ళంతా గుర్తుపెట్టుకో. రేపు ఏమండి, చీఫ్ ఇంజనీర్ చీఫ్ ఇంజనీర్ స్థాయిలో రిటైర్ అయిన వ్యక్తులు. నువ్వు ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత ఆ స్టేజ్కి వెళ్ళాలా. It's my wish. Okay, ఇప్పుడు హెచ్ఎం గారిని, జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ఈపురుపాలెం హెచ్ఎం గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. మేడం, ఒక్క రెండు నిమిషాలు. వరలక్ష్మి టీచర్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారం అండి. Z P girls high school Epurupalem స్కూల్లో నేను ఇంగ్లీష్ మేడంగా పనిచేస్తాను. మా హెచ్ఎం గారు హనూరా మేడం గారు. మాకు నూట పది మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ స్టూడెంట్స్లో ఈ అమ్మాయి ఓట్ల హిమబిందు five ninety five ninety two first, తర్వాత ఏమో five hundred and eighty eight second వచ్చింది, five hundred eighty one third third వచ్చిందన్నమాట. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ వచ్చిన స్టూడెంట్స్ ఇరవై ఆరు మంది ఉన్నారు. Eighty six percent pass percentage అండి. ఇది మా స్కూల్ రిపోర్ట్. ఇది ఆ అమ్మాయి కూడా మంచి మంచి మార్కులు సాధించుకుని మంచిగా అయినందుకు మాకు అందరికీ చాలా గర్వంగా కూడా ఉంది. Thank you very much.
ఇప్పుడు మస్తాన్ రావు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఏమండి, రెండు అయిన తర్వాత అమ్మ నువ్వేం మాట్లాడు.
రెండు మాటలు మాట్లాడమ్మా, నీ విజయానికి కారణం.
ఇలా ఆఫర్ చేసినందుకు.
ఫోటో కూడా.
అందరికీ thank
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చెప్పు చెప్పు చెప్పు, ఏం భయం లేదు.
ఏం కాదు, మాట్లాడు.
చెప్పమ్మా, ఏం కాదు.
మాట్లాడతావు కదా డిబేట్లో, మాట్లాడు, ఏం కాదు.
నాకు ఇలా ఆఫర్ ఇలా ఆనర్ చేసినందుకు అందరికీ కూడా నా thanks తెలియజేస్తాను. మీరు ఇంకా మంచిగా మార్కులు సాధిస్తారని.
ఇంత సన్మానం చేసినందుకు thank you. ఇంత సన్మానం చేసినందుకు thank you. నా ఈ విజయం వెనక మా స్కూల్ టీచర్స్ ఇంకా చాలా మంది కృషిగా ఉంది, వాళ్ళకు కూడా thank you.
ఓకేనమ్మా, ఇప్పుడు మళ్ళీ నెల ఈ మానవతా సంస్థ తరఫున నీకు మళ్ళీ ఇంకొక సన్మానం ఉంది. నువ్వు ఎక్కడ ఊరు వెళ్ళిపోమాక.